కొంతమంది అనుకుంటారు, ఛీ, ఈ రోగంతో పడే కన్నానమ్మా చచ్చిపోవాలనిపిస్తుంది ఒక్కొక్కసారి, ఇవన్నీ చూస్తుంటే ఎందుకు బ్రతుకుతున్నానా అనిపిస్తుంది అంటారు కొంతమంది. మరికొంతమంది ఆర్థిక సమస్యలను బట్టి ఈ బాధలు తీరేటట్లుగా లేవు, నాకు చావన్నా వస్తే బాగుండు, అమ్మో ఇవన్నీ తట్టుకోలేకపోతున్నాను అనేవాళ్ళు కొందరు ఉంటారు. కొంతమంది వారి వారి జీవితాలలో ఎదురయ్యే శ్రమలను చూసి, సమస్యలను చూసి మరణాపేక్ష గలవారిగా బ్రతుకుతారు. గుర్తుపెట్టుకోండి, మనం సమాజంలో చాలామందిని చూస్తాం, మరణాపేక్షతో ఉండి ఆ మరణాపేక్ష అధికమైనప్పుడే ఆ మనుషులకు మరొక అండ లేదు అని, నన్ను ఆదరించడానికి వీరెవ్వరూ రారు అని నా అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నా నాకు ఈ సమస్యలో నుండి విడిపించడానికి సహాయంగా ఎవ్వరూ లేరు అని అనుకున్నప్పుడే వాళ్ళను వాళ్ళే మరణానికి అప్పగించుకుంటారు. చనిపోయిన వాళ్ళే కాదు, చావు కోసం ఎదురు చూసే వాళ్ళు ఇంకా చాలామంది ఉంటారు. చనిపోయిన వాళ్ళే తెలుస్తుంది సమాజానికి, చనిపోతే బాగుండు అని అనుకుంటూ ఉన్న వాళ్ళు కొన్ని కోట్ల మంది ఈ లోకంలో ఉన్నారు. చనిపోవాలని ఊరకే ఎవరు అనుకోరు, సమస్య మనిషిని అలా నడిపిస్తుంది. నిన్న నా దగ్గరికి ఒక పాప వచ్చింది. ఆ పాప చాలా చిన్నది, 20 ఏళ్ల వయసు. ఇక్కడికి వచ్చి ఏడుస్తుంది. ఇప్పటికి 3 టైమ్స్ నేను సూసైడ్ అటెంప్ట్ చేశాను పాస్టర్ గారు, నాకెందుకో బ్రతకాలనిపించటం లేదు. మా ఊరిలో నా పరిస్థితిని చూసి నువ్వు ఎక్కడికి వెళ్ళినా నువ్వు బాగుపడవు తల్లి, నువ్వు Addada వెళ్ళని చెప్పారు, అందుకే వచ్చాను పాస్టర్ గారని. అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఆ చిన్నది అక్కడ నాతో నిలబడి మాట్లాడి ఏడుస్తూ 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 కుమిలిపోతుంది. ఆమెకు చక్కగా దేవుని మాటలు చెప్పి ఆత్మలు బలపరిచి ధైర్యం చెప్పి యేసయ్య యొక్క ప్రభావాన్ని చెప్పినప్పుడు ఆ మనస్సు నిబ్బరపరుచుకొని, అయ్యగారు నేను 7 వారాలు మానకుండా వచ్చేస్తానండి ఎన్ని పనులున్నా అని చెప్పి వెళ్ళింది. ఈ 7 వారాలలోపు చావును మాత్రం దేవుడు తీసేశాడు. చప్పట కూడా దేవుని స్తుతిద్దాం. మరణపు ఆలోచన లేదు ఇక. అందుకే దేవుని వాక్యం ఏం చెప్తుందనంటే, చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూస్తున్నారంట. గొప్ప వెలుగు. ఆ వెలుగు ఎవరు అనంటే ఇప్పుడు మనం ఆరాధిస్తున్న నజరేయుడైనటువంటి యేసు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
ఏలూరులో మార్చి 23వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో మార్చి 24వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, Rajahmundry.
అనంతపురంలో మార్చి నెల 24వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatre, old town, Anantapuram.
గుంతకల్లులో మార్చి 26వ తేదీ బుధవారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
ఆదోనిలో మార్చి నెల 27వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
వినుకొండలో మార్చి 29వ తేదీ శనివారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
సహోదరుడి పేరు లక్ష్మణ్ గారు. ఈయన మట్టపర్రు నుంచి వచ్చి ఉన్నాడు. వీళ్ళ కుమార్తె వివాహితురాలు, ఇద్దరు బిడ్డలు కూడా ఉన్నారు ఆమెకి. గర్భసంచికి సంబంధించి ఆపరేషన్ జరిగిందట. తర్వాత సమస్య ఉందని హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే ఆ గడ్డ వచ్చింది, మరలా దీనికోసం ఆపరేషన్ చేయాల్సి వస్తుంది, ఈ మందులు ప్రస్తుతానికి వాడండి, ఒకవేళ నయమైతే సరే, లేకపోతే ఆపరేషన్ చేయాల్సి వస్తుందని చెప్పేసి వైద్యులు ఆమెను అలాగన చెప్పడం జరిగింది. ఆ క్రమంలో ఈ సహోదరుడు ఈ యొక్క పాలకొల్లులో జరుగుతున్నటువంటి పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగకు ఆమెను తీసుకుని వచ్చి దైవజనుల చేత ప్రార్థన చేయించి, అయ్యా నా కుమార్తెకు ఈ విధమైన సమస్య ఉంది, గర్భసంచిలో గడ్డ వచ్చిందంటున్నారు, ఆపరేషన్ చేయాలని మళ్ళా చెప్తా ఉన్నారు, అది అవసరం లేకుండా ఆ గడ్డ తొలగిపోయేటట్టు ప్రార్థన చేయండి అని చెప్పి తన కుమార్తె విషయమై ప్రార్థన చేయించుకుని ప్రార్థించి ఇచ్చిన అంజూరపు పండును ఆమెకి దైవజనులు ఇవ్వగా ఆమె విశ్వాసంతో తిని వెళ్ళడం జరిగిందట. ఆ తరువాత మరలా వెళ్ళి హాస్పిటల్లో టెస్టులు చేయించుకుంటే కడుపులో ఏ విధమైన గడ్డ లేదు, ఆపరేషన్ కూడా అవసరం లేదు అని చెప్పేసి ఆ వైద్యులు ధృవీకరించి చెప్పడం జరిగింది. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
హైదరాబాద్లో ఏప్రిల్ 1వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్.
సూర్యాపేటలో ఏప్రిల్ 2వ తేదీ బుధవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట.
ఖమ్మంలో ఏప్రిల్ 2వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్డి రోడ్, ఖమ్మం.
రేపల్లెలో ఏప్రిల్ 3వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, చేపల మార్కెట్ వద్ద, రేపల్లె, బాపట్ల జిల్లా.
ఆత్మకూరులో ఏప్రిల్ 3వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
విజయవాడలో ఏప్రిల్ 4వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల centre, Gandhinagar, red cross blood bank ఎదురుగా, విజయవాడ.
నడికుడిలో ఏప్రిల్ 4వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం యెరూషలేము స్వస్థతశాల, దాచేపల్లి మండలం, వ్యవసాయ మార్కెట్ యార్డ్ ఎదురుగా, పల్నాడు జిల్లా, నడికుడి.
ఒంగోలులో ఏప్రిల్ 7వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో ఏప్రిల్ 8వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో ఏప్రిల్ 9వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
మిర్యాలగూడలో ఏప్రిల్ 9వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
కర్నూలులో ఏప్రిల్ 10వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, RS road, Raj theatre ఎదురుగా, కర్నూలు.
నర్సరావుపేటలో ఏప్రిల్ 12వ తేదీ శనివారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నర్సరావుపేట, పల్నాడు జిల్లా. Addada లో ఏప్రిల్ 13వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
తాడేపల్లిగూడెంలో ఏప్రిల్ 14వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో ఏప్రిల్ 15వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో ఏప్రిల్ 16వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, యానం రోడ్, కాకినాడ. నల్గొండలో ఏప్రిల్ 16వ తేదీ బుధవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం SBR function hall, bus stand road, Boyawada, Nalgonda, Telangana.
పాలకొల్లులో April 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
పెద్ద డోర్నాలలో ఏప్రిల్ 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.